మనోవిజృంభితం చైతతు, ఇవన్నీ కూడా ఏతతు అంటే ఈ సమస్త వస్తు సముదాయము కూడా మనోవిజృంభితంచ ఏతతు, మనస్సు యొక్క ఒక రకమైనటువంటి ప్రభ, విభూతి, ఒక లక్షణం, ఆ విజృంభణం, మనస్సు యొక్క విజృంభణమే ఇదంతా కూడా అని చెప్పుకొచ్చారు. దీనికి ఎలాగా సమర్థించుకోవాలి అంటే విజృంభణ అంటారండి. జృంభణం అంటే ఏంటో తెలుసా అండి? ఆవలింత మామూలుగా. విజృంభణం అంటే వాడు విజృంభించాడంటే మొత్తం విరుచుకు పడిపోతున్నాడు, యుద్ధరంగంలో విజృంభించాడంటే. ఇక్కడ ఏంటంటే ఒకేసారి మనస్సు అనేక రూపాలని అనేక క్రియల్ని ధరించడం అని అర్థం అండి ఇక్కడ. అంచేత సచరాచరం కనిపిస్తున్నటువంటి చరించేటటువంటి చరించినటువంటి సమస్తమైనటువంటి జగత్తంతా కూడా మనోవిజృంభితంచ, నీ మనస్సు యొక్క విజృంభణమే, వికారమే ఒక రకంగా చెప్పాలంటే. అదే వాక్యం వెంటనే చెప్తున్నారు, మనసో హ్యాత్మనీ భావే ద్వైతాభావాత్ తదాప్నుయాత్. ఈ ఆత్మనీ భావం అంటే ఆత్మే నేనే మనస్సు అనుకునేట, నేనే ఆత్మని అనుకునేటటువంటి భావం ఎక్కడైతే ఉందో దాంతో ద్వైతాభావం మనకి ఇక మామూలు ద్వైతభావం కనిపిస్తుంది. అంటే నేను వేరు అనేటటువంటి భావన. కానీ ఆ ద్వైత అభావాత్, ద్వైతం కనుక పోయినప్పుడు మరి తన యొక్క ఆత్మభావాన్ని పొందుతుంది మనస్సు. అంటే చివరికి ద్వైత భావం ఎవరికి వస్తుంది శరీరంలో? మనస్సు కంటే ఇదంతా జరిగేది. మనస్సే ద్వైత భావాన్ని పొందుతుంది, మనస్సే ద్వైత భావాన్ని వదులుతుంటుంది. ద్వైత భావంలో ఉంది ఇందాక చెప్పినటువంటి కళ్ళలో వచ్చినటువంటి మొత్తం అన్ని రకరకాల మనకి సంఘటనలు కనిపిస్తుంటాయి. ఆ ద్వైత భావమే మనస్సుకి తొలగిందో వాడు పరమాత్మనే మొత్తం అక్కడ నిర్వికారమైనటువంటి పరమాత్మ తొలగుతూ ఉంటాడు. యద్యద్వైతం ప్రపంచస్య తన్నివర్త్యం హి చేతసా, ఇక్కడ చెప్తున్నారండి ఇప్పుడే చెప్పిన మాట. యద్యత్ ద్వైతం ప్రపంచస్య, ఈ ప్రపంచస్య అంటే విశ్వం యొక్క, ప్రపంచం అంటే మామూలుగా మనం వరల్డ్ అని చెప్పుకుంటామండి. సంస్కృతంలో ఏంటి ప్రపంచము, పంచం అంటే విస్తారమైంది అని, పంచ అంటే విస్తారము అని అర్థం అండి. పంచాస్యము అన్నాం అనుకోండి, సింహానికి పేరుంది. పంచాస్యం అంటే ఏంటి? పంచ అంటే అక్కడ ఐదుని అర్థం కూడా కాదండి, దాని ముఖం చాలా వెడల్పుగా ఉంటుందని, అంటే వైడ్ ఫోర్ హెడ్ అని అర్థం. అటువంటి దాన్ని పంచాస్యము అంటారు. అంటే ఐదు తలకాయలు, ఆస్యం అంటే ముఖం, పంచాస్యం అంటే ఐదు ముఖాలు ఉంటాయని కాదు అక్కడ, అంటే వెడల్పు పాటి. ఇక్కడ చెప్తున్నది ఏంటంటే ప్రపంచము అనే ప్ర అంటే ప్రఖరముగా విస్తారమైనది, అసలే విస్తారం. ప్ర అనేటువంటి ఇంకా ఉపసర్గ, ఇంకా విస్తారంగా అంటే ఊహించలేనంతలాగా అది వ్యాప్తి చెందేటటువంటి లక్షణం ఉండేటటువంటి ఇది, దీని పేరు విశ్వం అని చెప్పండి. సృష్టి అంతా కూడా మామూలుగా మనం ప్రపంచం అనేది ఈ వేళ లౌకికంగా అర్థం ఏం చెప్తున్నాం అంటే వరల్డ్ అని చెప్పుకుంటున్నాం. ఓ గ్లోబ్ మీద ఉండేటువంటి వరల్డ్ మనం ప్రపంచం తెలుగు పదం వాడతాం. కానీ సంస్కృతంలో అది విస్తారమైనటువంటి ప్రదేశం అర్థం. యద్యద్వైతం ప్రపంచస్య, ఈ విస్తారమైనటువంటి జగత్తు యొక్క ద్వైత భావం అంతా ఏదైతే కనిపిస్తోందో వస్తోందో, తన్నివర్త్యం హి చేతస, నీ మనస్సు చేతనే దాన్ని నివర్తింప చేసుకోవాలి, నివర్తించదగినటువంటిది అది.
మనోవృత్తిమయం ద్వైతం. ఇదంతా ఏంటంటే మనస్సు యొక్క వృత్తులు అంటారు. ఇందాక రాజు గురించి చెప్పాము. ఈ మనస్సు ఆ ఆకారాన్ని ధరించడాన్ని ఏమంటారంటే మనస్సు యొక్క ఒక వృత్తి. వృత్తి అంటే యాక్షన్ అనుకోండి, ఒక యాక్షన్ అది. అయితే మనసు ఒక యాక్షనే కాదు, అనేక యాక్షన్స్ సైమల్టేనియస్గా చేసేయగలదు. అది సైమల్టేనియస్గా ఓ పక్క రాజు కనిపిస్తాడు, ఓ పక్కన మంత్రి కనిపిస్తాడు, ఓ పక్కన ఇంకో పక్కన వేటగాడు వస్తాడు, యుద్ధం అవుతున్నాడు కూడా. అక్కడ ఇన్ని రూపాలు ఇన్ని క్రియలు ఏవైతే అన్ని ఏకకాలంలో అది తీసుకోగలదు, ఏకకాలంలో. అవన్నీ కూడా మనస్సు యొక్క వృత్తులు అంటారు. అంచేత మనోవృత్తిమయం ద్వైతం. ఈ ద్వైత ప్రపంచం అంతా కూడా అంటే ఈ రెండుగా ఉన్నదంతా కూడా ఏంటంటే మనస్సు యొక్క వృత్తుల యొక్క సమూహం, మయము, దాంతో నిండిపోయింది. కానీ పరమార్థత నిజానికి వాస్తవానికి ఏంటంటే అద్వైతం, రెండోది లేదయ్యా. యథా స్వప్నే ద్వయాభాసం. ఇక్కడ ఇందాక మొట్టమొదటి చెప్పిన వాక్యం, నేను చెప్పిన వాక్యాన్ని మళ్ళీ ఇక్కడ పూర్తిగా ఆయన వివరిస్తున్నారండి. యథా స్వప్నే ద్వయాభాసం చిత్తం చలతి మాయయా. స్వప్నే స్వప్నమునందు ద్వయ ఆభాసం, రెండుగా ఉన్నట్టుగా ఉండేటటువంటి ఏదైతే కనిపిస్తోందో ఆ రకంగా మాయయా చిత్తం చలతి, మాయతోటి యథా చిత్తం చలతి, ఏ విధంగా అయితే మనస్సు, చిత్తం అంటే మనస్సు, బ్రాడ్గా అదే తీసుకుందామండి. మనస్సు ఎలా అయితే కదులుతూ ఉంటుందో, అంటే ద్వయముగా స్వప్నంలో ద్వయముగా ఉన్నట్టుగా మనకి ఆభాస, ఆభాస అంటే ఇల్యూజన్, ఆభాస అంటే ఇల్యూజన్, ఉన్నట్టుగా కనిపిస్తుంది కానీ అసలు ఉండదు. రెండుగా ఉన్నట్టుగా మన స్వప్నంలో ఏదైతే ఉన్నట్టుగా కనిపిస్తూ మన మనస్సుని మొత్తం కదులుస్తూ ఉంటుందో, లేకపోతే మాయ చేత మన మనస్సు ఏ విధంగా అయితే కదులుతూ ఉంటుందో, ఇది స్వప్నంలో అందరికీ అప్పుడు అర్థమైంది, కన్విన్స్ అవుతాం. ఈ ఒక్క విషయం ఎక్స్టెన్షన్ చేసుకోండి. తథా జాగ్రద్వయాభాసం చిత్తం చలతి మాయయా. జాగ్రత్త స్థితిలో కూడా స్వప్నే ఎలాగైతే ద్వయాభాసాన్ని మనం కన్విన్స్ అయ్యి మనం యాక్సెప్ట్ చేస్తున్నామో, జాగ్రత్త స్థితిలో కూడా ద్వయాభాసం రెండుగా ఉండేటటువంటి విధంగా మాయయా చిత్తం చలతి తథా, ఆ విధంగానే మనస్సు ఇక్కడ కూడా ఈ మాయ చేతనే రెండుగా ఉన్నట్టుగా భావిస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా మనస్సు చెలిస్తూ ఉంటుంది.